ఒక మాట చెప్పనా? నువ్వు ఆరాధన చేసినప్పుడు అద్భుతం జరుగుతుంది. దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు నువ్వే అద్భుతంగా మార్చబడతావండి. హల్లెలూయా. నువ్వే, నీ లైఫే ఒక మిరకల్ గా మార్చబడుతుంది. నువ్వు వస్తువు పొందుకోవడం గొప్ప, నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడ ఒక అద్భుతం జరగడం గొప్ప. సమరయ స్త్రీ నీళ్లు కావాలని అయితే దేవుడు అన్నాడు, నిన్నే నేను నీ నుండే జీవజల నదులు బయటికి తీసుకొస్తాను అన్నాడు. హల్లెలూయా. మన దేవుడు గొప్ప దేవుడు. దావీదు అన్నాడు, దేవా నన్ను దీవించయ్యా అంటే దేవుడు అన్నాడు, నిన్నే ఒక ఆశీర్వాదపు ఆ ఆశీర్వాదపు మెట్టుగా నేను చేయబోతున్నా. ఈ రోజు నీతో నాతో దేవుడు చెప్పేది ఏంటో తెలుసా? సత్యం నీ దగ్గర ఉంటే ఏ పరిస్థితుల్లో కూడా నువ్వు చిన్న భిన్నం అయిపోవు. సత్యం నీ దగ్గర ఉంటే పరిస్థితుల్లో నిలబడతావు ధైర్యంగా. సత్యం నీ దగ్గర ఉంటే దేవుని సన్నిధి నీతో ఉంటది. దేవుని సన్నిధి నీతో ఉంటే నీలో శక్తి ఉంటది. దేనికి శక్తి ఉంటది తెలుసా? వర్షానికి తట్టుకునే శక్తి, మన చుట్టూ ఉన్న ఉపద్రవాల్ని తట్టుకునే శక్తి, మన చుట్టూ ఉన్న అబద్ధాల్ని మనం నమ్మం, మన చుట్టూ ఉన్న పరిస్థితిని నమ్మం. మనం దేన్ని నమ్ముతామంటే పౌలు అంటాడు, నేను పైనున్న వాటిని వెతుకుతున్నాను కానీ కిందన్న వాటిని వెతకట్లా. కింద నీ చుట్టూ ఉన్న పరిస్థితులు అనారోగ్యమే, నీ చుట్టూ వేదనే, నీ చుట్టూ బాధే, నీ చుట్టూ కన్నీరే, కానీ పైనున్న సమాధానాన్ని వెతుకుతాం మనం. దేవుని సన్నిధి వెతుకుతాం. నీ హృదయంలో ఉన్న దేవుని ఆలోచనని వెతుకుతాం. నీ హృదయంలో ఉన్న దేవుని శక్తిని చూస్తాం. నీ హృదయంలో ఉన్న సత్యాన్ని చూస్తాం. వాగ్దానం మీద నిలబడతాం. వాగ్దానాన్ని పట్టుకుంటాం మనం. సత్యం మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. సత్యం అంటే ఏంటో తెలుసా? లేనిది ఉన్నట్టుగా నమ్మడమేనండి. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం ఒకటో వచనంలో పౌలు అంటాడు, ఈరోజు మనకు కనిపించే ఏ వస్తువు కనిపించని పదార్థాల నుంచి చేయబడిందంట. ఆ పదార్థం ఏంటి అంటే విశ్వాసం అనే దేవుని వాక్యం. ఈరోజు మన పరిస్థితులన్నీ వేరు, కానీ నమ్ముదాం, మనం ఈ పరిస్థితుల్లో నుంచి బయటికి రాబోతున్నాం.